ఇదేంటంటే జొన్న పిట్టు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి జొన్న పిట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా 2 కప్పుల జొన్నలు తీసుకొని శుభ్రంగా కడిగి 8 గంటల సేపు నానబెట్టుకొని తీసుకోవాలి. ఇలా నానిన జొన్నల్ని శుభ్రంగా వంపేసి వాటర్ అంతా కూడా ఇలా వడకట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ జొన్నల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. కొద్దిగా రవ్వ బరకుండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు దీనిలోకి బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకుందాము. 2 కప్పుల జొన్నలకి 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇంకొద్దిగా పిండి వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఆ బెల్లం అంతా కూడా చక్కగా మెత్తగా మెదుగుతుంది. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా ఆ పిండిలో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకొని వేసుకుందాము. ఒక చిప్ప కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోండి. అలాగే ఒక 5-6 యాలకులను కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని అది మొత్తం కూడా పిండిలో వేసుకొని ఇదంతా కూడా చక్కగా బాగా కలిసేటట్టు చేతితోటి కలుపుకోండి. మనం వాటర్ అదేమి వేసుకోవాల్సిన పని లేదండి. ఆ బెల్లంలో ఉన్న తేమే మనకి ఇది ముద్దలాగా అవడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దానిలోకి నెయ్యిని వేసుకొని ఇలా అంతా కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని నేను ఈ వీడియోలో చేయించిన విధంగా ఇలాగ చిన్న చిన్న ఉండలుగా పెట్టుకోండి. ఎన్ని ప్లేట్లకు వస్తే అన్ని ప్లేట్లకి అప్లై చేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇలాగ 1 by 1 అన్నీ కూడా అరేంజ్ చేసుకోండి. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇంకెంతో టేస్టీగా ఉండే జొన్న పిట్టు అయితే రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ వీడియోలో చేయించిన విధంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మా సైడ్ అయితే మెచ్యూర్ అయిన పిల్లలకి బాగా ఎక్కువగా చేసి పెడతారండి, చాలా బాగుంటుంది. వీటిని నేతిలో వేసుకొని తినడం కన్నా నేతిలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా? చేస్తే ఏమంటారో కామెంట్ చేయండి. Thank you.